హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మస్తు మస్తు అయినా మస్తు అడిగిన, మస్తు తిట్టిన నేను, వినలే
చాలా చాలా గొడవలు అయినాయి. కానీ ఎందుకు ఒక
మీరు షూట్ దగ్గర కూడా వెళ్ళారంట
వాడు,
రికార్డింగ్ కూడా ఆ!
కదా?
వెళ్ళాను.
షూట్ దగ్గరికి వెళ్ళినప్పుడు
షూట్ దగ్గరికి ఏంటి డైరెక్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను.
వినలే.
వాళ్ళ ఇంటికి వెళ్తే కూడా ఆ, ఆవిడ లేదు ఆ టైంకి, ఆవిడ లేదు, వాళ్ళ అబ్బాయి ఉన్నాడు. ఆ శిల్ప అంటే ఆ అబ్బాయి గుర్తుపట్టాడు. శిల్ప అంటే రావచ్చా ఇంటికి అంటే లోపలికి రావచ్చా అంటే రండి అనేసి అని అన్నాడు. వెళ్ళి మాట్లాడుతూ అవును ఉన్నారు, వాళ్ళ ఇష్టం.
కొడుకు ఆ మాట మాట్లాడిండంటే ఏమన్నమాట, వాళ్ళ ఇష్టం అంటే నువ్వు ఉండేందుకు రా మరి.
ఇప్పుడు ఇంకేమన్ ఇప్పుడు ఏంటంటే కొత్తగా వాళ్ళ సైడ్ నుంచి అంతకంటే ముందు ఫ్రెండ్ లాగా కల్పించాడు కదా, రెండు సార్లు రెస్టారెంట్ తీసుకెళ్ళినప్పుడు ఫొటోస్ అలా దిగుతాం కదా, నార్మల్ గా ఫ్రెండ్ అంటే దిగుతాం కదా, ఆ ఫొటోస్ తీసుకొని ముందు నుంచి కలిసి ఉన్నారు అన్నది పోర్ట్రేట్ చేద్దామని చూస్తున్నా. సరే ఫైన్, ఆ ఫొటోస్ ఎప్పుడు దిగినాను, ఏ డేట్ కి దిగినాను, ఏ టైం కి దిగినాను, ఈ ఇష్యూ ఈ వీళ్ళ విషయం తెలిసినాక దిగినాను, తెలియక ముందు దిగినాను, మొత్తం తీయండి.
అసలు ఇవన్నీ పట్టించుకోకరా శిల్ప, ఎందుకంటే అయిపోయింది ఏదో అయిపోయింది. నీ పిల్లలు ఏంటో నువ్వేంటో, ఆ ఫొటోస్ లేదు, ఎవరు లేరు, ఏమీ లేదు, నీదేదో నువ్వు చూసుకో అంతే, నీ పిల్లల భవిష్యత్తుని చూసుకో.
అయిపోయింది. ఆ ఆ ఏం లేదు అంతే.
అందుకని అవన్నీ తీయండి చెయ్యండి ఇవి కూడా మనసులో పెట్టుకుని నువ్వు మానసికంగా బాధపడద్దు.
ఇప్పుడు లే ఆహా అనడం కాదు, నేను నేను ఎందుకు అంటున్నా అంటే ఆ కొంతమంది ఎలా మాట్లాడుతున్నారంటే మహానటి మహానటి అయి ఉంటే నాకు అవసరం లేదు, ఈ పొజిషన్ లో ఉండాల్సిన అవసరం లేదు, మహానటి అంట.
అవును, ఆమెకి సంబంధించిన వాళ్ళు అలాగే మాట్లాడతారు.
ఆ ఇంకా వాళ్ళిద్దరూ ట్రూ లవర్స్ అంట. కొన్ని కొన్ని కమెంట్స్ మేబీ వాళ్ళు కూడా అలానే ఉన్నారేమో, వాళ్ళది కూడా పొజిషన్ అంతేనేమో, వాళ్ళ వాళ్ళు అట్లాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి ఉన్నారేమో, అందుకనే వాళ్ళ ట్రూ లవ్ అన్నట్టు
రియల్ లైఫ్ లో అలాగే జరుగుతుంది.
అది
జరుగుతుందేమో. అంటే వాళ్ళు కూడా ఒక ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తారేమో, ఆల్రెడీ చేసున్న పొజిషన్ లో
అంటే కొందరు ఎట్లా అంటే ఎదుటోళ్ళు మంచిగా ఉండొద్దు, అట్లా చెడగొట్టే వాళ్ళు ఉంటారు కదా అట్లా అని
ఆ చెడగొట్టే వాళ్ళు అంతే.
వాళ్ళకి ప్రాబ్లం వస్తే అప్పుడు తెలుస్తుంది.
తెలుస్తుంది.
కానీ వాళ్ళనైతే చాలా ఖరాబ్ చేసిర్రు వాళ్ళు.
ఈవిడ పోస్టులు చూసుకుంటూ కదా, ఇన్స్టాగ్రామ్ లో పోస్టులు చూసుకుంటూ మెసేజ్లు చూసుకుంటూ వాళ్ళని అలా వదిలేసి రోజు వారి నువ్వు ఎంత బాధపడ్డావు అనేది వాళ్ళకి అర్థం కావట్లా.
నేను డే బై డే నాకు ఛాలెంజ్ చేసేవాడు ఇట్లా, రేపు వస్తుంది పోస్ట్ నువ్వు చూసుకో అనేసి ఖచ్చితంగా పెట్టేవాళ్ళు,
చెప్పి మరీ చేసింది.
చెప్పి చేశారు
వద్లనే అని అది అట్లా అన్నది, నేను వదలను వాడిని,
డైరెక్ట్. ఆ నేను ఒక రికార్డింగ్ పెట్టాను కదా, ఒక రికార్డింగ్ రిలీజ్ చేశాను, అందులో క్లియర్ గా చెప్తుంది, క్లియర్ గా ఉంది, ఏం తప్పు లేదు, నేను మాత్రం వాడిని వదులుకోలేను, నేను వదలను అనేసి అని అన్నది.
నాదే తప్పుంది, చందుదేం తప్పు లేదు. అవును,
నువ్వు ఎట్లుండమంటే అట్లా ఉంటా.
నేను వాడిని వదలను. అదేం మాట? ఎవరు మొగన్న పట్టుకొని నువ్వు వదలనంటావు?
తనకి భర్త లేడా మరి?
ఆల్రెడీ తన అంత్యక్రియలు మొత్తం హస్బెండ్ చేశాడు కదా
ఆహా.
ఇక్కడ బెంగళూరులో
బెంగళూరులో.
ఆడొక ముసలోడు లేకుండా
హస్బెండ్, కూతురు, కొడుకు కదా
అది కూడా అమ్మలాకనే తయారైంది కదా, దొమ్మరి దాని లెక్క అమ్మలక్కనే అవుతుంది అది కూడా. కొద్దిగా మంచిగా ఒకరు వస్తుంటే ఎందుకమ్మా వస్తున్నావు అట్లా ఉండొద్దు, పద్ధతి కాదు కదా అని బిడ్డ కూడా అనలే, కొడుకు కూడా అనలే, వాళ్ళు ఇష్టమని అన్నారు.
అమ్మా ఆ పిల్లలే అలా కట్టుదిట్టం పెట్టే లెక్క అయితే ఆవిడ అలా చెయ్యదు ఫస్ట్ కదా.
మాకు కొన్ని వీడియోస్ బయటపడ్డాయి రీసెంట్ గా, చూసినాక చాలా
చాలా బాధ అనిపించింది వీడియో చూసినాక. ఆ బిడ్డ నా కొడుకుని చూస్తాయి, కానీ అట్లాంటి వాళ్ళు నాకు కూడా ఉన్నారు, కానీ అట్లా చేయకూడదు.
చాలా ఇది ఉన్నాం. తల్లి కూతురు ఒకటే కాస్ట్యూమ్, ఈవిడ కొడుకు ఇతను ఒక కాస్ట్యూమ్ లో,
ఫ్యామిలీ.
ఫ్యామిలీ.
అంటే ఇవన్నీ మీరు ఎన్ని ఇయర్స్ నుండి స్ట్రగుల్ పడుతున్నారు అసలు?
Five years, close to five years
మరి అంటే జనరల్గా సోషల్ మీడియా ఉంది కదా, ఎందుకు మీరు ఒకసారైనా సోషల్
వచ్చింది పెద్దమ్మ వచ్చింది.
వచ్చింది.
మీడియాలో రాలేదు?
సోషల్ మీడియాలోకి ఎందుకు రాలేదు అని అంటే యాక్చువల్గా నేను ఒకసారి పోస్ట్ చేశాను.
ఉమ్,
పోస్ట్ చేసి మళ్ళీ ఆలోచించాను. మేము రావడమే చాలా డౌన్ నుంచి వచ్చాను.
అవును.
ఇతన్ని బ్యాక్ సపోర్ట్ ఇచ్చి తీసుకొచ్చింది, ఒక సర్టన్ స్టేజ్ వరకు తీసుకొచ్చింది, చాలా స్ట్రగుల్ అయి తీసుకొచ్చిన.
ఉమ్,
తీసుకొచ్చిన తర్వాత నేను ఇలా ఒకసారి బయటికి వచ్చినాను అనుకో, ఇలా పడిపోతుంది, డౌన్ అయిపోతుంది,
ఉమ్. అదంతా మళ్ళీ డౌన్ అయిపోయింది. బట్ మీ లైఫ్ డౌన్ అయిపోయింది కదా అక్కడ. అంటే కాంప్రమైజ్ తో మీరు
లైఫ్ డౌన్ అయిపోయి అతను అతను ఆలోచించాలి, అరే నా కోసము ఇంత ఇదవుతుంది, నేను ఎందుకు చేస్తున్నాను అతను ఆలోచి
ఇప్పుడు మన హస్బెండ్ ని ఇంకొక ఆవిడ జస్ట్ ఎక్కడో కనిపించినారంటేనే మనం తట్టుకోలేము. వాళ్ళు కలిసి ఉంటారు అనేటప్పుడు మనం ఇంకా ఎందుకు, ఎంతవరకైనా మనం కూడా దిగుదాం, మన హస్బెండ్ మనకు కావాలనుకో.
నేను అట్లా అట్లా అనుకొని మహిళా మండలికి వెళ్ళాను.
ఉమ్,
కౌన్సిలింగ్స్ అయ్యాయి. ఫైనల్ గా ఒక సిక్స్ సెవెన్ అడ్వకేట్స్ ని కలిసాము.
ఉమ్.
సో అతను లీగల్ గా ఓకే సరే అనేసి అని అన్నాడు. మళ్ళీ లాస్ట్ మినిట్కి వచ్చేసరికి నేను పెట్టా, ఏం పిక్కుంటో పిక్కు, ఏం చేసుకుంటో చేసుకో, నేను పెట్టా, నేను ఇవ్వా, ఇంకేం చేస్తా.
అంటే మాకు ఇష్యూ అయిన తర్వాత మాకు తెలిసింది కానీ అప్పటికే మీరు టూ ఇయర్స్ నుండి పడుతున్నారు అయితే
ఆ.
పడుతున్నాను ఆల్మోస్ట్. నాకు తెలిసినాక తర్వాత నుంచి ఇటు సైడ్ మాట్లాడదాము, కాంప్రమైజ్ చేయిస్తాము, మాట్లాడదాము, ఇటు లాగుదాము అనేసి ఎంత ట్రై చేసినా వర్కౌట్ అవ్వట్లేదు. అవ్వకపోతే అక్కడికి ఫైన్, సరే నువ్వు ఏదైతే అది, పిల్లలని తీసుకెళ్తావా తీసుకెళ్ళు, మ్యూచువల్గా వస్తావా మ్యూచువల్గా ఓకే, లేదు ఆ కోర్ట్ త్రూగా వెళ్దామా డివోర్స్కి, అన్నిటికీ రెడీ ఉంది. అయినా కానీ నేను పెట్టా,
ఫైనల్గా వచ్చేసారు.
నేను పెట్టాను, ఏం చేసుకుంటా చేసుకో.
వాళ్ళు ఇన్స్టాగ్రామ్ లో.
పేరెంట్స్ మాట కూడా వినలే. పేరెంట్స్ మాట కూడా.